Anaganaga Oka Raju Naveen Polishetty గారు చాలా టైం తీసుకొని మన ముందుకు రావడం జరిగింది. కాకపోతే ఈసారి సంక్రాంతి సందర్భంగా చాలా పెద్ద సినిమాలు బరిలో ఉన్నా కూడా తెలుగు ఆడియన్స్ ముందుకు చాలా కాన్ఫిడెన్స్ తో వచ్చారు. సో అదే కాన్ఫిడెన్స్ తో ఆయన హిట్ కూడా కొట్టేశారనే చెప్పొచ్చు. నేనైతే మాత్రం సినిమాని తరోగా ఎంజాయ్ చేశా. ఫస్ట్ హాఫ్ లో కొంచెం అక్కడక్కడ బోర్ కొట్టచ్చేమో, ఆయన అన్నట్టు మేబీ త్రూ అవుట్ గా ఎంటర్టైన్మెంట్ లేకపోయినా కూడా ఆయన కామిక్ టైమింగ్, ఆయన తాలూకా screen presence along with Meenakshi Chaudhary గారి కెమిస్ట్రీ పెద్ద బూస్ట్ సినిమాకి. మీనాక్షి చౌదరి గారు అయితే త్రూ అవుట్ the film ఉన్నారు. ఆవిడ గ్లామరస్ గా కనిపిస్తారు, క్యూట్ గా ఉంటారు, ఇన్నోసెంట్ గా ఉంటారు. ఆవిడ కూడా కామెడీ పండిస్తారు. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఉండే కామెడీ సీన్స్ అన్ని చాలా బాగా వర్కౌట్ అయ్యి, ఎక్కడైతే కుళ్ళు కామెడీ అండ్ రొట్ట కామెడీ, డబల్ మీనింగ్ జోక్లు ఇలాంటివి ఏమీ లేకుండా కూడా చాలా క్లీన్ కామెడీ అన్న ఫ్యామిలీ ఆడియన్స్ తో పోయి నీట్ గా ఎంజాయ్ చేయొచ్చు. పాటలు కూడా అన్ని చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. బీజిఎం కూడా బాగా వర్కౌట్ అయింది. కామెడీతో పాటు పక్కన పెట్టేస్తే ప్రీ క్లైమాక్స్ దగ్గర, క్లైమాక్స్ దగ్గర అండ్ మూవీలో మధ్య మధ్యలో అక్కడక్కడ మనకి కొన్ని ఎమోషనల్ సీన్స్ కూడా ఉంటాయి. అక్కడ కూడా నవీన్ గారి యాక్టింగ్ ఎమోషనల్ సీక్వెన్సెస్ లో చాలా బాగా వర్కౌట్ అయింది. మంచి సెంటిమెంట్ పండించారు ఆయన ఎమోషనల్ సీక్వెన్సెస్ లో కూడా. అలానే ఆయన యాక్షన్ లో కూడా దిగారు. మనకి ట్రైలర్ లో కూడా షార్ట్ ఉంది, ప్రశాంతంగా ఉన్నోడ్ని ప్రశాంత్ నీల్ జాన్ లోకి తీసుకొచ్చారని. సో యాక్షన్ కూడా బాగానే వర్కౌట్ అయింది. మేబీ నెక్స్ట్ టైం ఒక మాస్ యాక్షన్ మూవీతో వస్తారేమో, చెప్పలేము, ఇది హింట్ అవ్వచ్చేమో. బట్ ఓవరాల్ గా ఈ సినిమాకి మాత్రం నేను ఆల్మోస్ట్ 3 to 3.5 వరకు ఇస్తాను. నాగవంశీ ఫైనల్లీ హిట్ కొట్టారన్న. ఆయన అదృష్టం బాగుంది ఈసారి సంక్రాంతికి. ఫైనల్లీ ఆఫ్టర్ మన సంక్రాంతి బరిలో వచ్చిన సినిమాల్లో మెగాస్టార్ గారి తర్వాత అనిల్ రావిపూడి గారి తర్వాత రెండో సినిమా హిట్ ఫైనల్లీ.